Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లు. ఈ నేతి బొబ్బట్లు ఎంతో టేస్ట్గా, కమ్మగా, చాలా చాలా బాగుంటాయి. ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ముందు ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకొని ఇది ఒక కుక్కర్లో రెండుసార్లు వాష్ చేసుకొని దీన్ని బాగా ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు పచ్చిశనగపప్పుని శుభ్రంగా కడుక్కున్నాను. వీటిలో ఇప్పుడు మనం ఒక గ్లాసున్నర వాటర్ పోసేసుకొని ఉడకబెట్టుకుందాం. ఇవి నానాల్సిన పని ఏం లేదు. ఐదారు విజిల్స్ వచ్చిన తర్వాత పొయ్యి ఆపేసుకుందాం. పప్పు మెత్తగా ఉడకాలి. ఇప్పుడు మనం బొబ్బట్లకి పిండి తయారు చేసుకుందాం. ఇది హాఫ్ కప్పు మైదా పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు అచ్చంగా గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, మైదాతో అయినా చేసుకోవచ్చు. నేను హాఫ్ కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు మైదా పిండితో చేస్తున్నాను. దీంట్లో సాల్ట్ కొంచెమే కొంచెం వేసుకోండి. ఇప్పుడు దీంట్లో నెయ్యి ఒక రెండు స్పూన్లు వేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం ముద్దని కలుపుకుందాం. చపాతీ ముద్దలా కలుపుకొని పెట్టుకుందాం. దీంట్లో నెయ్యి వేసుకొని కలపడం వల్ల ఏంటంటే సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ముద్దనంతా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోండి. ఇప్పుడు దీనిపైన నెయ్యి కానీ నూనె కానీ కొంచెం వేసుకోండి. దీనిపైన నూనె కానీ నెయ్యి కానీ ఇట్లా వేసుకొని పైన ఇట్లా అద్దేసి పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఇది ఒక అరగంట పాటు నానబెట్టుకుందాం. ఇప్పుడు పప్పు ఐదు విజిల్స్ రానిచ్చేసాం. ప్రెషర్ పోయింది, ఇంకా తీసేద్దాం. ఇప్పుడు పప్పు బాగా మెత్తగా ఉడికిందో లేదో ఒకసారి చూసుకోండి. ఇప్పుడు ఇది కొంచెం చల్లారిన తర్వాత మొత్తం మిక్సీలో వేసేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే మనం పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం దాకా పడుతుంది. దీంట్లోనే రెండు యాలక్కాయలు దంచి వేసేసుకుందాం. ఇందాక పప్పు వేసుకొని పెట్టుకున్నాం కదా, దీంట్లోనే నేను ఈ బెల్లం మొత్తం వేసేసుకుంటున్నాను. బెల్లం వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకుంటాం. ఇప్పుడు ఇది చల్లారిద్ది. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసుకొని మెత్తగా వేసేసుకుందాం. రెండు ట్రిప్పులుగా మెత్తగా వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం బాగా మెత్తగా అయిపోయింది. ఇది మొత్తం ఒక బాండీలో వేసుకుందాం. ఇప్పుడు ఈ మెత్తగా వేసుకున్న బ్యాటర్ మొత్తం ఒక బాండీలోకి వేసేసుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఇది బాండీలో ఒక రెండు నిమిషాలు బాగా కలిదిప్పుతూ ఉండండి. అప్పుడు ముద్ద గట్టి పడుతుంది. సన్న మంట మీదే మనం అటు ఇటు తిప్పుకుంటూ ఉంటే ముద్ద గట్టి పడిపోతుంది. ఇప్పుడు పప్పంతా ముద్దగా తయారైపోయింది. ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఈ ముద్దంతా ఒక పది నిమిషాలు చల్లారిన తర్వాత మనం బొబ్బట్లు తయారు చేసుకుందాం. ఇప్పుడు పప్పు అంతా చల్లారిపోయింది. ఇప్పుడు ఇట్లా చిన్న చిన్న ఉండలాగా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం.
ఇలా మిగిలినవన్నీ ఉండలు చేసేసుకొని పెట్టేసుకోవడమే. ఇప్పుడు ఈ పిండి కూడా అరగంట నానింది. ఇవి కూడా చిన్న చిన్న ఉండలాగా చేసుకుందాం. ఇందాక పప్పు ఎంత ఉండ తీసుకున్నామో అట్లాగే ఈ మైదా పిండిని కూడా మనం అంతే ఉండల సైజు తీసుకోవాలి, పైపూత కూడా. ఇవి కూడా మిగిలినవన్నీ ఇట్లానే ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పాలిథిన్ కవర్ ఒకటి తీసుకొని, లేదంటే బటర్ పేపర్ అయినా తీసుకొని దీనిపైన ఒక స్పూన్ నెయ్యి అట్లా వేసి ఇది మొత్తం ఇట్లా అప్లై చేయండి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఇట్లా లైట్గా ప్రెస్ చేద్దాం. ఇప్పుడు పూర్ణం ఉండం కూడా ఒకటి పెట్టుకొని ఈ పిండి మొత్తాన్ని ఇట్లా ఉండలాగా చేసేసుకోవడం. ఈ పైన వచ్చిన ఎక్స్ట్రా పిండిని మొత్తాన్ని తీసేసుకుందాం. ఇప్పుడు దీన్ని రౌండ్గా చేసుకొని ఒత్తేసుకుందాం. ఇప్పుడు దీనిపైన ఇంకో ఇంకో కవర్ వేసేసుకొని ఇట్లా చేసేసుకుంటే నీట్గా వస్తుంది. లేదు మీరు చపాతీ రోల్తో అయినా చేసుకోవచ్చు. ఇట్లా చేత్తో అయినా ఈజీగా వచ్చేస్తుంది. ఇట్లా చేసుకొని ఇప్పుడు ఇది పెనం మీద కాల్చేసుకుందాం. ఇట్లా నీట్గా వేసుకోవడమే, పిండి కూడా బయటికి రాకుండా బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది పెనం మీద కాల్చేసుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి పెనం హీట్ చేసుకుందాం. ఇప్పుడు పెనం వేడెక్కింది. దీనిపైన నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని మనం bobbatlu కాల్చుకుందాం. ఇప్పుడు దీనిపైన బొబ్బట్టు వేసేసుకుందాం. ఇప్పుడు ఇటువైపు కూడా తిప్పేసుకుందాం. ఇది మీడియం మంట మీదే ఉంచుకొని మనం కాల్చుకోవాలి, లేకపోతే బొబ్బట్టు మాడిపోతే బాగుండదు. అటు ఇటు గోల్డెన్ కలర్లో వచ్చేలాగా కాల్చుకుందాం. మీకు కావాలంటే ఇంకొంచెం నెయ్యి అయినా వేసుకోండి. వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని రెండు వైపులా తిప్పుకోండి. ఇప్పుడు రెండు వైపులా కాలిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలా పైన కొంచెం అప్లై చేసి ప్రతిసారి ఇట్లా ఉండ తీసేసుకొని ఒక పూర్ణం ఉండ తీసుకొని ఇట్లా మొత్తం అనుకోండి. ఈ పైన ఎక్స్ట్రా పిండి వచ్చింది మొత్తం తీసేసుకోండి. ఇప్పుడు ఇట్లా లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఉంటే పిండి బయటికి రాకుండా బాగా వస్తుంది. ఇట్లా ఈజీగా వచ్చేస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా కవర్లో చేయడం వల్ల ఏంటంటే bobbatlu ఈజీగా వస్తాయి, పిండి బయటికి పోకుండా బాగా నీట్గా వస్తుంది. ఇంకా మిగిలినవన్నీ ఇట్లానే కాల్ చేసుకోవడమే. మీకు నెయ్యి కావాలంటే నెయ్యి, లేదంటే నూనె కావాలంటే నూనె, రెండు వైపులా వేసుకొని కాల్చుకోవడమే. ఇప్పుడు ఇటువైపు కూడా తిప్పుకుందాం. ఇలా రెండు వైపులా వేసుకొని కాల్చుకుంటే బాగుంటుంది bobbatlu. ఇప్పుడు రెండు వైపులా కాలిపోయింది, ఇంకా తీసేసుకుందాం. మనం పూరీ కర్రతో కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. లైట్గా ప్రెస్ చేసుకుంటూ చేస్తే పిండి పోకుండా బయటికి రాకుండా నీట్గా వస్తుంది. ఎక్కువ అదిమి పెట్టి చేయకూడదు, లైట్గా ప్రెస్ చేస్తూ చేయాలి. ఇలా మిగిలినవన్నీ bobbatlu తయారు చేసుకోవడమే.
ఇప్పుడు ఇట్లా మిగిలినవన్నీ bobbattlu తయారు చేసుకుని పెట్టుకోవడమే. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన ఉగాది స్పెషల్ bobbattlu రెడీ. ఈ bobbattlu చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగా కుదిరినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
చాలా టేస్టీగా చాలా బాగుంది మా.
ఈ ఉగాదికి కొత్త సంవత్సరానికి ఇలా bobbattlu చేసి పెట్టండి, చాలా బాగుంటుంది, చాలా బాగా కుదిరింది కూడా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.